నిలబడిపోవాలన్నా, మేము తీస్తాం.
వెనక జరుగు మంచిగా. లైన్ అప్. వెనక జరుగు. ఇక్కడ, ఇక్కడ ఉండి. మా, ఏయ్.
ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్నారు.
అటు దిక్కు ఉండుర్రి. రాజేష్ సార్. అజయ్ సార్.
ఎడ్గారు రమ్మన్. పరిచయం చేసుకో. Scene sir, scene sir. Sir, Raman.
బాబు, దామోదర్, రమణ, రాజు, శివరామ్, అన్ని, మధు, శ్రీకాంత్, మోజేష్, హరీష్, గణేష్. Ninth class Ramu, selection అయింది క్రికెట్. సెలెక్షన్ అయింది. మోషన్ సెలెక్షన్ అయింది. చిన్న వీడు బాగా ఆడతాడు.
కెప్టెన్ సబ్.
మీరు పేరు చెప్పాలి.
ఎవరు చెప్తారు?
ఎవరు చెప్తారు?
టైల్స్.
Tails batting.
Tiles.
Head.
చక్కగా పిల్లగా.
మంచి కీపర్ మా బండారు. Man of the match presentation Balakrishna స్వామికి, వెంకన్న మరియు కీపర్.
ముందుగా ఇల్లంతకుంట మండల ప్రజలకి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఫ్రెండ్లీ మ్యాచ్ల సందర్భంగా ఈరోజు లోకల్ ఇల్లంతకుంటకు సంబంధించిన ప్రెస్ మిత్రులందరూ కూడా కలిసి క్రికెట్ మ్యాచ్ ఆడడం జరుగుతుంది. అందుకు గాను ఈరోజు లేనిగాడు ఈరోజు వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా యువత అంతా కూడా క్రీడల్లో మంచిగా రాణిస్తూ అందరు కూడా స్టేట్ లెవెల్లో, తర్వాత నేషనల్ లెవెల్లో అందరూ కూడా రాణించాలని కోరుకుంటూ, తర్వాత యువత ఎవరు కూడా డ్రగ్స్ మత్తులో పడకుండా అందరూ కూడా చదువుపై, తర్వాత భవిష్యత్తుపై టార్గెట్ పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
మరియు యువతకు మరియు పాత్రికేయ మిత్రులకు, ప్రజాప్రతినిధులకు కూడా, మహిళా సోదరీమణులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇల్లంతకుంట స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నివారణ, యువతల మార్పు కోసం నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా ఇల్లంతకుంట పాతికేయ మిత్రులు కూడా మేము కూడా పార్టిసిపేట్ చేసి యువతకు మద్దతు నిలుస్తామని చెప్పేసి ఈ టోర్నమెంట్ ఆడాలని చెప్పి నిర్ణయించుకొని రావడం మేము అందరం కూడా ఆనందిస్తున్నాం. అదేవిధంగా ఈ మ్యాచ్ని ప్రారంభించిన ఇల్లంతకుంట ఎస్ఐ గారికి మరియు పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటు మ్యాచ్లో ఘన విజయం సాధించి యువతకు కూడా దిక్సూచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.